నంద్యాల పట్టణంలో ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న.
ఎంతమంది మరి ఎదుర్కొంటే కదా. టోకెన్ నెంబర్ 1 మదార్ అన్న, మదార్ అన్న.
ఆహ్వానిస్తున్నాం. నూర్ బాషా గారు ప్రోగ్రామ్ సమన్వయకర్త ఆహ్వానిస్తున్నాడు.
ఏర్పాటు చేసుకోవడానికి దోహదం చేసినటువంటి ప్రధానంగా ముఖ్య వ్యక్తి ఎవరంటే మన నంద్యాల వాసి అయిన పెద్దలు గౌరవనీయులైన శ్రీ గోల రాజేష్ గారు. దీనజన బాంధవుడు, ప్రజలకు నంద్యాలలో పుట్టి తన వంతు సాయంగా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చిన మహాత్ముడు గొల్ల రాజేష్ అన్న గారు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే గొల్ల రాజేష్ అన్న గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అవి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది పేరు పేరు చెప్పుకుంటూ పోతే దండిగైతే. ఇటీవల చూసుకుంటే కౌలు రైతులకు కూడా మేము 3-3 వేల రూపాయలు లేక దాదాపు 4 లక్షల వరకు ఇచ్చాము. అదేవిధంగా గడిచిన వారంలో కూడా మేము దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి రెండో విడత ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ప్రధానంగా చూసుకుంటే అన్న రాజేష్ గారి ప్రధానంగా ఒకటే ఆలోచన, మదర్ తెరీసా గారి విధానంతో ప్రార్థించే పెదవుల సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి ఉద్దేశంతో తన వంతు సాయంగా నంద్యాల పట్టణ ప్రజలకు ఏదో సేవ చేయాలనే దృఢ సంకల్పంతోనే ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు వచ్చి పేద మధ్య తరగతి వాళ్ళకు ఆదుకుంటే అందరికీ చాలా సంతోషం. ముఖ్యంగా పేద ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ఒకవైపు కుటుంబాన్ని జరుపుకుంటూ నిత్యావసరాలు ధరలు పెరిగాయి, మన జీవనోపాధి మాత్రం అలాగే ఉంది, సంపాదన పెరగలేదు. కాకపోతే ఖర్చులు మాత్రము అమితంగా పెరుగుతున్నాయి. దాంతోపాటు మనకు వచ్చిన ఈ బీపీ, షుగర్ కావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరికి ఏ రోగం వస్తుందో చెప్పడానికి లేదు. కనీసం డాక్టర్ గారి దగ్గర పోవాలన్నా కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి పరిస్థితి.
టాబ్లెట్ కొనాలంటే చాలా ఇబ్బంది పడాలి. అది ఒక రోజు కాదు, ప్రతి నెల కొనాలి. సో ప్రతి నెల కొనాలంటే మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. సో ఇలాంటి వాళ్ళని గుర్తించి తన వంతు సాయంగా మన గోళ్ళ రాజేష్ గారు సహాయ సహకారాలు అందించాలనే దృఢ సంకల్పంతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల 2000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు రావడం చాలా ఆనందం. మరొకసారి గోళ్ళ రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు నా చేత చేయించడం నాకు కూడా చాలా అదృష్టం. మరిన్ని విషయాలు మన ఉస్మాన్ గారు మాట్లాడతారు.
వాటి ఫేస్ కనపండి. ఓకే.
తర్వాత
నూరు భాయ్ కనపడం లేను.
Okay, okay, next.
पकड़ो भाई, ठीक है।
ప్రసాద్ ఉన్నారా? కె ప్రసాద్. నెక్స్ట్ తర్వాత వెంకటరమణ రెడీగా ఉండండి. వెంకటరమణ, ఎస్ వెంకటరమణ, పి జహీరాబి, సునీత తీసుకో. నెక్స్ట్ ఖాజా ఉన్నారా? ఖాజా టీచర్ అంట, ఖాజా ఉన్నారా? हाँ, अंदर कैसा है, 10 मिनट सबर करो जी, क्या जाता है? నెక్స్ట్ రంగమ్మ, రంగమ్మ రావాలా? లక్ష్మీదేవి, లక్ష్మీదేవి. రాములమ్మనా? రా, పైకి రా. సుబ్రహ్మణ్యం, నెక్స్ట్ సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం రా. శ్రీనివాసులు, శ్రీనివాసులు రాన్న. నెక్స్ట్ షాజహాన్ రానా, శ్రీనివాసులు రా. Okay, Shahjahan. Okay, next. Next Munni. S Akbar అమ్మ, ఎస్ అక్బర్. ముంట. నెక్స్ట్ వంకదార శ్వేత.
S Abdul Khader. Okay. Syed Yasir. Basheerun B. Basheerun B అవమా. Sudarshan. Sudarshan. Next. పోయినసారి రాని కొట్లాడినా. P Shabbir. Next. Next Umme Hani. Next Rukhsana. Zakir Basha. Basheer Nisa అవమా. Suryapalli Mauli.
Sugar ఉంది సార్ నాకు. డబ్బులు చాలా ఇబ్బంది అయింది. దానిలో దోమల పనులు లేవు. ఇది నాకు చాలా సహకారంగా ఉంటుంది సార్. వెంకటేశ్వర సార్, శ్రీ వెంకటేశ్వరులు దోమల పని చేస్తాను.
మోకాళ్ళు నొప్పులు, ఈ వెనక నొప్పులు, 2 నెలకు 2000 మెడిసిన్ చేస్తాను. ఇప్పుడు అయిపోయింది. ఇది ఈ అమౌంట్ అకౌంట్లో వేస్తే రేపు 800.
పోయిన నెల తీసుకున్నారా మీరు? డబ్బులు పడినా?
పడలేదు సార్. నేను సోమవారం వేసిన ఆంధ్ర బ్యాంకులో బుధవారం డబ్బులు పడింది.
మరి ఇట్లాంటి సహాయ సహకారాలు మంచిదే కదా.
మంచిగా.
అన్న, ఎవరైనా సెల్లులు పోయినాయా? మర్చిపోయినారా ఎవరైనా సెల్లు?
నాకు పోయిన వారంలో ఇచ్చాడు 2000, మళ్ళీ ఇప్పుడు కూడా ఇచ్చినాడు. నేను ఆయనను దేవునితో సమానంగా నా ఇంటికాడ ఫోటో తీసుకొని పెట్టుకుందామని ఉన్నా. ఎందుకంటే నాకు సాయం చేసినాడు కాబట్టి. అది సార్, నేను బీదవాడిని ఉన్నారు, నాకు కూడా కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఏం లేదు, ఏం చేయాలో చెప్పు సార్. ఏదో మీటర్ తెలుసు, ఆ సాయం చూసుకున్నాను.
రాజేష్ అన్న, గోళ్ళ రాజేష్.
డబ్బు రాజేష్ అన్న అందరికీ నా వందనం.
చాలా కృతజ్ఞతలు. నాకు హాస్పిటల్కు చాలా సహాయం చేసినారు. ప్రతి నెల ఇస్తారని చెప్తున్నారు. చాలా సంతోషం నాకు. అది ధన్యవాదాలు.
పోయిన నెల తీసుకున్నారా మీరు?
తీసుకునే 2000.
ఎంత తీసుకున్నారు? మళ్ళీ ఈ నెల తెచ్చారు.
చాలా సంతోషంగా ఉంది మా కుటుంబము. ఇది తెలియదు, మా భార్య పనికి పోతేనే మేము బతకాలి. 250 రూపాయలు కూలి వస్తుంది పనికి పోతే. దాంతో మేము బతుకుతున్నాము. ఇప్పుడు ఇది ఒక సహాయం మాకు చాలా ఆదుకుంటుంది అని
మీ పేరునా?
విల్సన్ సల్మాన్ రాజు,
ఎవరు?
నంద్యాల జ్ఞానం.
మా ఆయనకి ఇట్లా ఆరోగ్యం బాగాలేదు, ఆక్సిజన్ ఉంటేనే ఆయన బతికేది. దానికి నెల నెల మందులకు రాజేష్ సారు మాకు 2000 సాయం చేస్తున్నాడు మందులకి. ఆయనకి ధన్యవాదాలు. మాకు చాలా రుణపడినాడు ఆయన, దేవుడు ఆయన మాకు.
జిల్లా మేము కౌలు చేసుకొని బతికేటోళ్ళము. పోయినసారి ఈ నెలలో మాకు 3000 ఇచ్చాడు. గోల రాజా సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెక్కులు ఇచ్చారా? వచ్చి డబ్బులు ఇచ్చారా?
డబ్బులు ఇచ్చారు.
అందరికీ చెక్కులు వచ్చిన వాళ్ళకి అమౌంట్ పడింది.
అని మన భారతరత్న మదర్ థెరీసా ఆశయాలకు అనుగుణంగా నంద్యాల వాసి గోళ్ళ రాజేష్ ఈరోజు నంద్యాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మన నంద్యాలలో గతంలో వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, మోంతా తుఫాన్ వచ్చినప్పుడు కూడా దాదాపు కొన్ని వందల మందికి భోజనాలు అయితేనేమి, టిఫిన్లు అయితేనేమి అరేంజ్ చేశారు. అలాగే మన కౌలు రైతులకు, మోంతా తుఫాను వల్ల దెబ్బతిన్న కౌలు రైతులకు ప్రభుత్వం కంటే ముందుకే తానున్నానంటూ ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు చొప్పున దాదాపు 100-150 మంది వరకు 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇక్కడనే అందజేయడం జరిగింది. ప్రస్తుతము మంచి మనసుతో, మంచి ఆలోచనతో దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్లకు డబ్బులు ఉండవు అనే ఉద్దేశంతో టీబీ, షుగరు అటువంటివి చాలా ఎక్కువైనాయి. పేదలు అటువంటి వాళ్ళు డబ్బులు కొరత ఉంటుంది. డబ్బులతో కొనలేని వారికి తన వంతు సహాయంగా ప్రతి నెల 2000 ఇస్తానని ముందుకొచ్చి మొదటి విడతగా దాదాపు 50 మందికి ఇచ్చారు. ఇప్పుడు రెండవ విడతగా దాదాపు 100 మంది పైనే వచ్చారు. వాళ్ళందరికీ కూడా తన వంతు సహాయంగా దాదాపు 4 లక్షల నుండి 5 లక్షల రూపాయల వరకు సహాయం చేస్తున్నాడు. ఇది ప్రతి నెల ఇస్తానడము చాలా మంచి పరిణామము. కాబట్టి గోలా రాజేష్ ఆర్థిక సహకారంతో ఇక్కడ మన నంద్యాలలో సమన్వయకర్త మన సీనియర్ జర్నలిస్ట్ నూర్బాషా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే గోళ్ళ రాజేష్ కూడా ధన్యవాదాలు. అలాగే మేము ఎప్పుడు అడిగినా కూడా మా రామకృష్ణ కళాశాల వ్యవస్థాపకులు, కళాశాల చైర్మన్ అయిన రామకృష్ణ రెడ్డి సార్ గారు ఎప్పుడు కూడా ఈ ఆడిటోరియం తీసుకోండి, ఏం పర్లేదు, ఇటువంటి సేవా కార్యక్రమాలకు ముందుంటారని ఆయన చెప్పడంతో డాక్టర్ జి రామకృష్ణ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
అనే నినాదంతో మన గోలా రాజేష్ అన్న గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగానే గత వారంలో ఎవరైతే నంద్యాల నియోజకవర్గంలోని నంద్యాల పట్టణంలోని దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూ వైద్యం కోసము మందుల కోసము ఇబ్బంది పడుతున్న నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలనే సదుద్దేశంతోనే మరి ప్రతి నెల వారి మందుల కొనుగోలు కొరకు 2000 రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం ప్రారంభించాం. పోయిన వారము 50 మందికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడతగా అంటే డిసెంబర్ మాసం, గత వారము నవంబర్ మాసం ఇచ్చినాము. ఇప్పుడు డిసెంబర్ మాసానికి సంబంధించిన చెక్కులు ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా వారికి ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా గోల రాజేష్ అన్న గారు వారు మన ప్రాంతానికి నిజమైన సేవ చేయాలనే సదుద్దేశంతోనే, సేవాగుణంతోనే మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి కారకులైనటువంటి మా మిత్రులు నూర్ బాషా గారు వారి మీద నమ్మకంతోనే మరి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళని పరిశీలించి నిజమైన పేదవారిగా ఉంటూ వ్యాధిగ్రస్తులు ఉన్న వారిని సర్వే చేసి సెలెక్ట్ చేయడం జరిగింది. మరి అన్నగారికి మా ఈ తరపున వారికి ప్రత్యేకంగా ఇక్కడున్న బాధితుల తరపున, మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరపున కూడా మేము రాజేష్ అన్న గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సాధారణంగా చాలామంది ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, అనేక రకాలుగా ధనవంతులు ఉంటారు, కానీ సహాయం చేసే గుణం కొంతమందిలో ఉంటుంది. ఆ కొంతమందిలో మన గోల రాజేష్ అన్న గారు ఒకరిని గట్టిగా మనము చెప్పుకోగలుగుతాం. ఈ నెల నెలన్నర మాసంలోనే దాదాపు కౌలు రైతులకు ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున, మరి వరదలు వచ్చినప్పుడు వారికి భోజనాలు ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మరియు నిరుపేద ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు గత నెల 2000 ఇచ్చినా ఇప్పుడు కూడా మరి 2000. అంటే ఇలా నిరంతరము ఏదో ఒక రూపంలో మన ప్రాంతానికి సేవలు అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఇలాంటి గొప్ప వ్యక్తులను మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. వారిని కూడా ఆ దేవుడు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి వారి శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులందరికీ కూడా మరి ముఖ్యంగా మా మిత్రుడు నూర్ బాషా గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇలాంటి కార్యక్రమాలలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మేము కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలు మన ప్రాంతానికి చేయడానికి వాళ్ళు ఎంతో అభిలాషతో ఉన్నారు పెద్దలు రాజేష్ గారు. మరి అలాంటి వారికి మనం కూడా మన వంతు బాధ్యత వారికి సహాయ సహకారాలు అందించాలని ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నందుకు మా మిత్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య సార్ గారికి, అలాగే మిత్రులు ఆకుమల రహీమన్న గారికి, నూర్ బాషా గారికి, ఉస్మాన్ భాయ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారము. ఈరోజు మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గొల్లా రాజేష్ గారు రెండవ విడత మందుల కోసం ఇబ్బందులు పడుతున్న నిరుపేదలకు ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమానికి అద్భుతంగా నూర్ బాషా గారు చాలా కృషి చేసి వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసి, ఎందుకంటే జాగ్రత్తగా ప్రభుత్వం నుంచి ఆల్రెడీ పథకాలు వివిధ పెన్షన్స్ వస్తున్న వారిని కాకుండా నిజంగా మందులకు ఇబ్బందులు పడుతున్న వాళ్ళని స్క్రూటినైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. దీనికోసమే నూర్ బాషా గారు రాత్రి 11, 12 వరకు కూడా అప్లికేషన్స్ వెరిఫై చేసి మిత్రుల సహకారంతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నంద్యాల రూపకల్పన చేయడం జరిగింది. దీనికి గొల్ల రాజేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక మందులు చాలా నిరుపేదలు తమ వచ్చిన పెన్షన్ అయితేనేమి, తమ కుటుంబం చాలా చిన్న చిన్న కుటుంబాలు మందులకే ఆర్థికంగా ఇబ్బందులు పడే ఈ పరిస్థితులలో ఆదుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఒక అద్భుతమైన ఆలోచన చేసిన గొల్ల రాజేష్ గారికి మన నంద్యాల జిల్లా తరఫున, మన ప్రజలందరి తరఫున, ఇక్కడ ఇచ్చేసిన వారందరి తరఫున కూడా మనం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో వారు చేయబోయే ఎలాంటి సేవా కార్యక్రమాలకైనా ప్రతి ఒక్కరూ కూడా మన మానవతా దృక్పథంతో వారికి సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఒక మీడియా మిత్రుడి చేతులతో పంపిణీ చేయించడం అనేది కూడా చాలా గొప్ప సందేశము. ఎందుకంటే న్యాయమైన అర్హులు ఎవరనే విషయాన్ని మీడియా వారికి కూడా ఖచ్చితంగా వారు గుర్తిస్తారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నందుకు మన నూర్బాషా గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిలవడం కాదు, పక్కకు రా.
No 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 no.
Sir ఉండు సార్, బోలో సార్.
ఓకే.
అమ్మా, కొంచెం సైలెంట్గా ఉండండి అమ్మా, వాళ్ళు చెప్పేది వాయిస్ వినండి, కొంచెం నిశ్శబ్దంగా ఉండండి.
ఈరోజు దీర్ఘకాలిక రోగులకు సహాయం అందించడం కోసము గోళ్ళ రాజేష్ గారి సహకారంతో నిర్వహించబడుతుంది.
నేనేమనలే, నేనేమంటా, నేనేమన్నా నిన్ను?
ఈ కార్యక్రమ నిర్వహణకు దోహదపడుతున్నటువంటి వేదికను అలంకరించిన నూర్ బాషా గారికి, ఇతర సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏది? నా అది వాళ్ళు తీసుకుంటారు కానీ అది పోకుండా
సమాజంలో అనేక వర్గాల వారు వివిధ రకాలైనటువంటి బాధలకు లోనై సరైనటువంటి ఆహారం అనేటువంటిది లేకపోవటము, వారు సంపాదించడంలో వారిలో శక్తి కోల్పోవటము, ఇలాంటి వారు ఎందరో ఉన్నారు.
తీసుకుంటారు. అది వాళ్ళు తీసుకుంటారు, మళ్ళీ వచ్చాము. ఊరికే లేట్ చేయకుండా సరే వదిలే, నిదానంగా సాయంత్రమో రేపు వారం రోజులు
అలాంటి వారిని ఆదుకోవటం కోసం ప్రభుత్వము ఎన్ని ప్రయత్నాలు చేసినా అందరినీ ఆదుకోవటం అనేటువంటిది వీలు కాదు. అలాంటి పరిస్థితుల్లో సమాజంలో కొంతమంది వ్యక్తులు దాన ధర్మాలు చేసి అలాంటి వారిని ఆదుకోవటం అనేటువంటిది గొప్ప విషయము. అలాంటి వారిలో ఇప్పుడు గోళ్ళ రాజేష్ గారు ఈ అవకాశాన్ని తీసుకుని దీర్ఘకాలిక రోగులైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి 2000 రూపాయలు అందజేస్తూ ఉన్నారు.
మీ వీడియో అడిగినాడు.
ఇది నిజంగా హర్షించదగినటువంటి విషయము.
వచ్చాడు.
ఈ రోజుల్లో డబ్బు సంపాదన అనేటువంటిది ఉండవచ్చు, దానగుణము అనేటువంటిది కొందరికే ఉంటుంది.
అవును,
అలాంటి దానగుణము కలిగినటువంటి వ్యక్తి గోళ్ళ రాజేష్ గారు. అయితే ఈ దీర్ఘకాలిక రోగులకు ఈ రోజు అందజేస్తూ ఉండటంతో పాటు నెక్స్ట్ కౌలు రైతుల యొక్క కష్టాలను కూడా గుర్తించి అలాంటి వారికి కూడా నెక్స్ట్ అలాంటి వారికి కూడా కొంత ఆర్థిక సహాయం అనేటువంటిది చేయటానికి గోళ్ళ రాజేష్ గారు నిర్ణయించుకున్నారు. ఆయన దానం చేస్తున్నప్పటికీ ఇక్కడ ప్రత్యక్షంగా ఎవరికీ కనిపించకుండా ఆయన దానం చేసేటువంటి గుణాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మనం ఎంతో హర్షించదగినటువంటి విషయంగా మనం భావించాలి. అయితే ఆయన చేసేటువంటి సహాయాన్ని పొందేటువంటి వారు వీలైనంత వరకు అర్హత కలిగినటువంటి వారై ఉంటే బాగుంటుంది. కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అలాంటి వారికి అందజేసినప్పుడు దానివల్ల వారు సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డబ్బును పొందినటువంటి దీర్ఘకాలిక రోగులైనటువంటి వారందరూ కూడా సక్రమంగా వినియోగించుకొని మీ జబ్బును నయం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరోమారు ఈ గోళ్ళ రాజేష్ గారిని, నిర్వాహకులను అందరినీ అభినందిస్తున్నాను. Thank you.
ఈరోజు నంద్యాల వాసి అయినటువంటి శ్రీ గోళ్ళ రాజేష్ గారు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు గతంలో పోయిన వారం కూడా మొదటి విడత 2000 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండవ విడత డిసెంబర్ 3వ తేదీన, అదేవిధంగా ప్రతి నెల కూడా మేము ఈ 3వ తేదీన ఇవ్వాలని కూడా ఆలోచన చేశాము. ప్రతి నెల కూడా 2000 రూపాయలు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులతో, అంటే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, గుండెకి సంబంధించిన వ్యాధులతో ఎవరైతే ఇబ్బంది పడతారో ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా వారికి తన వంతు సాయంగా దీనజన బాంధవుడైనటువంటి గోళ్ళ రాజేష్ గారు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపించడం, నా ద్వారా చేపించడము నా జన్మ జన్మల అదృష్టము. అలాంటి మహానుభావుడికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతను అయి ఉంటాను. అదేవిధంగా ఎవరైనా సరే ఏదైనా సహాయ సహకారం కావాలన్నప్పుడు కూడా సంప్రదిస్తే అన్నగారు కూడా స్పందించి ముందుకు వచ్చేందుకు కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వారిని మనం అందరం కూడా ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.